కేంద్ర ప్రభుత్వం నిధులతోనే గ్రామాలు అభివృద్ధి చెందాయని, రాష్ట్ర ప్రభుత్వం గ్రామాలు అభివృద్ధి చేసింది శూన్యమని నంద్యాల బీజేపీ అసెంబ్లీ కన్వీనర్ అభిరుచి మధు పేర్కొన్నారు. నంద్యాల నియోజకవర్గంలోని గోస్పాడులో నూతనంగా ఏర్పాటు చేసిన బీజేపీ కార్యాలయాన్ని ఆయన ప్రారంభించారు. నంద్యాల నియోజకవర్గంలోని గోస్పాడులో నూతనంగా ఏర్పాటు చేసిన బీజేపీ కార్యాలయాన్ని ఆయన ప్రారంభించారు. అంతకుముందు అభిరుచి మధు గ్రామానికి చేరుకోవడంతో ప్రజలు ఘనస్వాగతం పలుకుతూ పూల వర్షం కురిపిస్తూ డప్పు వాయిద్యాల మధ్య పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశవ్యాప్తంగా కేంద్ర నిధులతోనే గ్రామాల్లో అభివృద్ధి జరిగిందని, రాష్ట్ర ప్రభుత్వం హయాంలో గ్రామాల అభివృద్ధి శూన్యమని ఆరోపించారు. ప్రధాని నరేంద్ర మోదీ ఆదేశాల మేరకు నంద్యాల నియోజకవర్గంలో పల్లెకు పోదాం ప్రజాపోరు యాత్రలో గ్రామాల్లో పర్యటించి సమస్యలు, అభివృద్ధి గుర్తించామని అన్నారు. నంద్యాల నియోజకవర్గానికి దేశవ్యాప్తంగా గుర్తింపు ఉందని, ఇక్కడి నుంచి రాష్ట్రపతి, ప్రధానిని ఎన్నుకున్న చరిత్ర ఉందని అన్నారు. గ్రామాలు ఎక్కడ చూసినా త్రాగునీరు, సాగునీరు, కల్తీ విత్తనాలు, కల్తీ ఎరువులతో అన్ని వర్గాలు ఇబ్బందులు పడుతున్నాయని అన్నారు. సాగునీరు లేకపోవడంతో వ్యవసాయ పనులు లేక వలసలు మొదలయ్యాయి అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యంతో అభివృద్ధి దూరమైందని ఆరోపించారు. ప్రధాని త్రాగునీటి సమస్యపై ప్రత్యేక దృష్టి పెట్టారని అన్నారు. దేశవ్యాప్తంగా పేరు తెచ్చుకున్న ఆదర్శ గ్రామం పాండురంగాపురంలో సమస్యలు అన్నీ ఇన్ని కావన్నారు. ప్రభుత్వం నుంచి అవార్డు పొందినా నేటికి శ్మశాన వాటిక లేకపోవడం దారుణమన్నారు. నియోజకవర్గంలోని కొన్ని గ్రామాల్లో రోడ్లు, కాలువలు, శ్మశాన వాటికలు లేవన్నారు. శిల్పా కుటుంబం 20 ఏళ్లుగా అధికారంలో ఉన్న గ్రామాల్లో నెలకొన్న సమస్యలు పట్టించుకోలేదని ఆరోపించారు. రాష్ట్రం అభివృద్ధి దిశలో పయనించాలంటే బీజేపీ ప్రభుత్వానికి పట్టం కట్టాలని పేర్కొన్నారు. దేశవ్యాప్తంగా ప్రధాని నరేంద్ర మోదీ కోట్లాది రూపాయలతో అభివృద్ధి చేస్తున్నారని గుర్తు చేశారు. బీజేపీ ప్రభుత్వాన్ని ప్రజలందరూ ఆదరిస్తే రాష్ట్రాన్ని కేంద్ర ప్రభుత్వ నిధులతో అభివృద్ధి చేసుకోవచ్చని అన్నారు. రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే బీజేపీ ప్రభుత్వానికి పట్టం కట్టాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కసెట్టి చంద్రశేఖర్, ప్రసాద్ రెడ్డి, ఉపేంద్రారెడ్డి, లక్ష్మీరెడ్డి, బాలు, మధు, గోపాల్, నక్కా నాగేష్, గురు బ్రహ్మ, రామకృష్ణ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు తాగునీరు మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకుని అనేక రకాలుగా ప్రతి ఇంటింటికి కుళాయి ఇవ్వాలనే లక్ష్యంతో నిధులు ఇవ్వడం, కోరుకున్నంత నిధులు ఇవ్వడం జరిగింది. ఈరోజు గ్రామాలకు వెళ్తే మండల వ్యాప్తంగా ప్రతి గ్రామంలో కూడా అసలు కనీస సౌకర్యాలు లేక అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కనీసం కొన్ని చాలా గ్రామాల్లో శ్మశాన సమస్య చాలా విపరీతంగా ఉంది. ఈ మండలంలో ప్రత్యేకంగా దాదాపుగా చనిపోతే చివరి ప్రయాణం అంటారు. అలాంటి చివరి ప్రయాణంలో సంబంధించిన శ్మశానం లేక అనేక రకాలుగా బాధలతో ప్రజలు అసలు అది ఎవరికి చెప్పుకోలేని వింత సమస్య. ఇదే మండలంలో పాండురంగాపురం గ్రామం వచ్చేసి దేశ స్థాయిలో రాష్ట్రపతి అవార్డు కూడా పొంది ముఖ్యమంత్రుల చేత కూడా ఉన్నత అభివృద్ధి చెందిన గ్రామ పంచాయతీగా అవార్డు తీసుకున్న గ్రామం, దానికి ఆమ్లెట్ విలేజ్ వచ్చేటప్పటికి అక్కడ కనీసం తాగునీరు లేదు, శ్మశానం లేదు, డ్రైన్స్ లేవు, రోడ్లు లేవు. ఈ మండలంలో విపరీతమైన సమస్య, పూర్తిగా సమస్యల వలయంలో సుడిగుండంలో ఉంది. ఇక్కడ మండల వ్యాప్తంగా కూడా దాదాపుగా కేంద్రం చేసిన అభివృద్ధి తప్ప ఎక్కడే కానీ 5 సంవత్సరాల్లో రాష్ట్రము ఒక్క రూపాయి అంటే ఒక రూపాయి ఇచ్చి పలానా పని మేము చేశామని చెప్పుకోవడానికి ఒక్క పని లేదని నేను బహిరంగంగా సవాల్ విసురుతున్న రాష్ట్ర ప్రభుత్వానికి, ఇక్కడ స్థానికంగా పాలిస్తున్న వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యే కూడా సవాల్ విసురుతున్నా, నువ్వంటూ చేసింది ఏమన్నా అంటే ఒక్క పని చూపించి ఇది నేను చేశానని చెప్పు. కేంద్రం నిధులతో ఆర్థిక సహకారంతో సంబంధం లేని కేవలం రాష్ట్ర ప్రభుత్వం చేసిన ఒక్క పథకం ఉంటే నువ్వు నిరూపించుకొని చెప్పు, ఒక్క పని ఉంటే చూపించమని సవాల్ విసురుతా ఉన్నాం. కాబట్టి ప్రజలందరి తరఫున ఒక మాట ఇస్తున్నా, భారతీయ జనతా పార్టీకి ఒక అవకాశం ఇవ్వండి, ఇక్కడ కమలం గుర్తుకు ఓటేయండి. నరేంద్ర మోదీ గారు ఒక్కసారి ఓటు వేయకపోయినా మనం ప్రజలకు ఇన్ని కనీస సౌకర్యాలే కాదు, పిల్లల భవిష్యత్తు గురించి కాదు, ఇంతగా ఆలోచిస్తున్న పార్టీని ఆదరిస్తే స్థానికంగా అభివృద్ధిని మనం అనేక నిధులు తెచ్చుకొని సమస్యలు లేని నియోజకవర్గంలో ఒక మండలంగా, అభివృద్ధి చెందుతున్న మండలంగా, ప్రశాంతత కూడిన మండలంగా తీర్చిదిద్దుకోవచ్చని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో సహకరించిన మండల కన్వీనర్ మధుగోపాల్ గారికి, మాజీ సర్పంచ్ నక్క నగేష్ గారికి, మా పార్టీ జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షులు రామకృష్ణారెడ్డి గారికి, నాతో పాటు వచ్చి నియోజకవర్గం నుంచి సహకరిస్తున్న పట్టణ కమిటీ అధ్యక్షులు కసెట్టి చంద్రశేఖర్ గారికి, Nandyal rural mandal president Bharatiya Janata party Gurubrahma గారికి, మహిళా మోర్చా అధ్యక్షురాలు స్వాతి గారికి, ఇతర అనేక మంది ముఖ్య నాయకులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ మండలంలో పార్టీని గెలిపించాల్సిన అవసరం ఎంతైనా ఆవశ్యకత ఉందని తెలియజేసుకుంటూ ఒక్క అవకాశం ఇస్తే అభివృద్ధి చేసి చూపిస్తాం. ఒక్కసారి ఓటు వేయకుండానే, ఒక్కసారి ఓటుకు రాకుండానే ఇంత ఆలోచిస్తున్న ఈ ప్రభుత్వానికి అవకాశం ఇవ్వాలని హృదయపూర్వకంగా మీడియా ముఖంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.